హలో అందరికీ, welcome back to our channel. ఇవాళ మా ఇంట్లో దోసకాయ మటన్ అయితే చేస్తున్నామండి. ఎలా చేస్తామో, ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసి చేస్తామో మా వీడియోలో మీకు చూపిస్తాను, చూసేయండి. ముందుగా మటన్ అయితే నీట్గా వాష్ చేసేసుకున్నాము. దోసకాయ ఇంకా టమాటోస్, ఆనియన్స్, చిల్లీస్ అయితే కట్ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు నేను ఒక కడాయి అయితే స్టవ్ పైన పెట్టుకున్నాను అనమాట. నేను 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అయితే నేను వేసేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ కాస్త వేడెక్కాక నేను మసాలాలు అయితే వేసేసుకున్నాను. బిర్యానీ ఆకు, ఇంకా ఇలాచీస్, లవంగం, ఇంకా బ్లాక్ స్టోన్ పెప్పర్ అయితే మేము వేసామన్నమాట. ఇప్పుడు ఇందులో ఆనియన్స్ ఇంకా చిల్లీస్, కరివేపాకు అయితే వేసేస్తున్నామండి. ఆనియన్స్ వెగ్గాక పసుపు ఇంకా జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే నేను వేసేసుకొని బాగా అయితే కలుపుతున్నాను. ఇప్పుడు మటన్ అయితే నేను వేసేసుకుంటున్నాను. మటన్ వేసుకొని మంచిగా అయితే కలుపుకోండి. కలుపుకున్న తర్వాతకి కాసేపు మూత పెట్టుకొని ఉడికించుకోండి. ఉడికినాక దోసకాయలు, టమాటోస్ అయితే వేసుకొని మళ్ళీ కలుపుకోండి. కలుపుకొని కాసేపు మళ్ళీ మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని ఉడికించుకున్నాక ఇప్పుడు మనం కారం అయితే వేసేసుకుందామండి. మేమైతే కూరకి సరిపడా చిల్లీ పౌడర్ అయితే నేను వేసేసుకున్నాను. అండ్ కొంచెం సాల్ట్ కూడా వేసేసుకున్నాను. కారం వేసుకున్నాక ఒక 2 మినిట్స్ దాకా మూత పెట్టుకొని ఉడికించుకోండి. ఆ తర్వాతకి వాటర్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాతకి ధనియాల పౌడర్, గరం మసాలా, జీలకర్ర పొడి అయితే నేను వేసేసుకున్నాను. వేసేసుకొని ఒక 10 మినిట్స్ అయితే మూత పెట్టుకొని ఉడికించేసుకోండి కర్రీని. ఫైనల్లీ కర్రీ అయితే ఉడికిపోయిందండి. మనం పుదీనా, కొత్తిమీర వేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. అండ్ ఫైనల్లీ రెడీ అండి. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి మటన్ దోసకాయ అయితే. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to our channel.